ఏం శివ, ఏం చేస్తున్నావు? పదలోచం ఫోన్ మాట్లాడే పనేనా?
లేదన్నా, ఇంటికా నుంచి అమ్మోళ్ళు ఫోన్ చేశారు, అందుకే మాట్లాడుతున్నా.
పని చేయడానికి వచ్చావా, ఏం చేయడానికి వచ్చావు? ఎప్పుడు చూడు ఫోన్ మాట్లాడుతూనే ఉంటున్నావు. అసలు పని చేయాలని ఉందా లేదా నీకు? చెప్పు.
లేదు లేదు నా, ఇంకెప్పుడు మాట్లాడను.
లేదు శివ, ఇంక నువ్వు నాకు వద్దు, నాకు మనిషి వస్తున్నాడు, నువ్వు వెళ్ళిపో. నువ్వు ఎప్పుడు చూసినా ఫోన్ మాట్లాడుతున్నావు, నాకు అవసరం లేదు, నాకు మనిషి వస్తున్నాడు, నువ్వు వెళ్ళిపో.
ఈ ఒక్క ఛాన్స్ అన్న, ఇంకెప్పుడు అలా చేయనన్నా.
వద్దొద్దు, నాకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో.
ప్లీజ్ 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 నా, ప్లీజ్ నా, నాకు ఈ జాబ్ చాలా అవసరం అన్నా, ప్లీజ్ నా, ప్లీజ్ నా, ఇంకెప్పుడు అలా చేయనన్నా, ప్లీజ్ అన్నా.
నాకు మనిషి వస్తున్నాడు, నువ్వు వెళ్ళిపో. వద్దు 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 వద్దంటే వద్దు. లేదు మణి, నువ్వు వెళ్తావా లేదా మెడబడి తోయమంటావా చెప్పు.
తప్పు నాదేనా, సారీ, నేను వెళ్ళిపోతా. ఓకే. హలో, చెప్పు. లేదు, ఏం లేదు, రూమ్కి వెళ్ళాక చెప్తాలే ఏం జరిగిందో. సరేనా?